ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం పోషాద్రి గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుల్ని ప్రోటీన్లు ప్రోటీన్లు అంటాం కదా, అసలు ఈ ప్రోటీన్లు అంటే ఏమిటి, అసలు ఇవి ఎందుకు తినాలా మరి మనుషులు?
అవును, చాలా మంచి ప్రశ్న. ఈరోజు రోగనిరోధక శక్తి పెంపొందించుకోవాలంటే 11 రకాల స్థూల సూక్ష్మ పోషకాలు అనేటువంటివి ఉంటాయి. ఈ 11 రకాల స్థూల సూక్ష్మ పోషకాలలో స్థూలం అంటే ఎక్కువ మోతాదులో తీసుకునేది. సో ఎక్కువ మోతాదులో తీసుకునే దాంట్లలో ప్రోటీన్లు అతి ముఖ్యమైనవి అన్నట్టు. ప్రోటీన్లు అనేటువంటివి ఈ యొక్క రోగనిరోధక శక్తి పెంపొందించడానికి ఉపయోగపడతాయి. అసలు ప్రోటీన్లని మనం Telugu లో మాంసకృతులు అంటాం. అంటే ఇవి ఏం చేస్తాయంటే ఈ ప్రోటీన్లలో మనం తీసుకోవడం వల్ల మన శరీర నిర్మాణం, అంటే ఒక చిన్న పిల్లవాడు పెద్ద పెద్దగా ఎదిగి వయసు పెరుగుతున్న కొద్దీ మనం అవయవాలు పెద్దగా కావాలి, శరీరం నిర్మాణం జరగాలి, ఎముకలు బలంగా ఉండాలి, కండరాలు బలంగా ఉండాలి, మనం పరిగెత్తగలగాలి, పని చేయగలగాలి. వీటన్నిటికీ కావలసినటువంటి మూలం ఏంటంటే ఇది ప్రోటీన్లు అన్నట్టు. ఇవి ప్రోటీన్లు అనేటువంటివి మనకు ఆహార పదార్థాలలో దొరుకుతాయి, మనం తినే ఆహారం ద్వారా దొరుకుతాయి. మనం తినే ఆహారం ద్వారా తీసుకోవడం వల్ల అది శరీరంలో జీవనక్రియలు అయ్యి యొక్క శరీర నిర్మాణం అనేటువంటి జరుగుతుంది. అంటే కండరాలు నిర్మాణం జరగాలన్నా చర్మం, మన చర్మంలో కూడా సుమారు 50% వరకు ప్రోటీన్లు ఉంటాయి. చర్మంలో కూడా, మాంసంలో ఉంటాయి, కండరాలలో ఉంటాయి, మాంసంలో ఎక్కువగా దొరుకుతాయి. మన వివిధ ఆహార పంటలలో కూడా ఇవి మాంసకృతులు అనేటువంటి దొరుకుతాయి. ప్రోటీన్లు అంటే ఇంగ్లీష్లో ప్రోటీన్లు, Telugu లో మాంసకృతులు.
మాంసకృత్తులు
అంటే మన శరీరానికి శక్తిని ఎక్కువ ఇస్తాయి. అంటే ఇప్పుడు మనం పని చేయాలంటే మనకు శక్తి కావాలంటాం కదా, శక్తి తాకత్ ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటే ఈ యొక్క పిండి పదార్థాలు, ప్రోటీన్లు, నూనె పదార్థాల ద్వారా దొరుకుతాయి. సో ఇందులో మనం ఎక్కువగా మనం బియ్యము, గోధుమలు తింటాం కాబట్టి అందులో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అంటే పిండి పదార్థాల నుంచి మనకు శక్తి వస్తుంది. రెండవ ఎక్కువ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనకు మాంసకృతుల నుంచి వస్తుంది, ప్రోటీన్లు వస్తాయి.
లేక ప్రోటీన్లతోనే.
అందుకే మనం వీటి ప్రోటీన్లు అని పిలుస్తాం.
ఇప్పుడు కోవిడ్ నడుస్తున్నది కదా, ఈ కరోనా రోగం నడుస్తున్నది కదా, ఈ రోగం నడుస్తున్న ఈ టైంలో మాత్రం ప్రోటీన్లు తప్పక తినాలి మనిషి కదా.
అవునవును అవును అవునవును. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ప్రజలకు అవగాహన వచ్చింది, ప్రోటీన్లు ఎక్కువ తినాలి. మనము ఒక సర్వే కనుక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఈరోజు మాంసం కన్జంప్షన్ అంటే మాంసము, పాలు, గుడ్లు కన్జంప్షన్ అనేటువంటి పెరిగింది. చికెన్ కన్జంప్షన్ కూడా అంటే తినే వాళ్ళు ఎక్కువ అయ్యారు, అంటే ఎక్కువ తింటున్నారు. అంటే అంతకుముందు వారానికి ఒకసారి తినే చికెన్ ఈసారి ఇప్పుడు వారానికి 2 సార్లు తింటారు. అప్పుడు వారానికి 2 సార్లు తినేటోళ్ళు 3 సార్లు తింటారు. అంటే మాంసకృత్తులు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు ఈ యొక్క శక్తి అనేది వస్తుంది. దాంతోపాటు రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది.
అంటే
రోగనిరోధక శక్తి ఎందుకు పెరుగుతుంది అంటే ఈ రోగనిరోధక శక్తి ఏమైతుంటాయో ఆ కణాలు, ప్రతినిరోధకాలు ఏవైతే ఉంటాయో యాంటీబాడీస్, ఈ యాంటీబాడీస్ అనేటువంటివి కూడా ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. కాబట్టి ప్రోటీన్లు తిన్నట్లయితే అవి ప్రోటీన్ రూపంలో అది బయటికి వస్తాయి కాబట్టి రక్తంలోకి రిలీజ్ అవుతుంది. అది మనము శరీరంలోకి వైరస్లు కానీ వేరే వ్యాధి కారకాలు అనేటువంటి శరీరంలోకి వెళ్ళినప్పుడు ఈ రోగ ప్రతినిరోధకాలు అనేటువంటిది ఉత్పత్తి అయ్యి మనకు ఈ యొక్క వ్యాధిని తగ్గిస్తాయి అన్నట్టు
అంటే రోగం రాకుండా చేస్తాయి అన్నట్టు
చేస్తాయి. అంతేకాకుండా ఈ మాంసకృతులు ఇంకొక ప్రోటీన్ల యొక్క ముఖ్య పాత్ర ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా సుమారు 10 మందిలో 7 నుంచి 6 ఈ యొక్క సరైన మోతాదులో ప్రోటీన్లు తీసుకోవడం లేదు. తీసుకోకపోవడం వల్ల వాళ్ళు తొందర అలసటకు లోనవుతారు, పరిగెత్తలేకపోతున్నారు. మనం చూస్తాం మనిషి చూడడానికి గట్టిగా కనిపిస్తాడు, మళ్ళీ లావుగా మంచి స్థూలకాయత్వంలా మంచి ఏదైనా మోయగలుగుతాడు అనుకుంటాం, కానీ వాడు పరిగెత్తలేడు. మనకి శక్తులు ఉండవు, సరిపోదు వానికి శక్తి. బక్కగా ఉంటారు, పరిగెత్తలేరు. కొద్దిసేపు పని చేయగానే ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇవన్నీ నొప్పులకు కారణాలలో ఈ యొక్క ప్రోటీన్లను సరైన మోతాదులో తీసుకోకపోవడం కూడా ఒక రకమైనటువంటి కారణం. ఇది ప్రధానమైన కారణం. మనం శరీర కండరాలు గట్టిగా ఉండాలన్నా, ఎముకల సాంద్రత అనేటువంటి గట్టిగా ఉండాలన్నా ఈ యొక్క ప్రోటీన్లు అనేటువంటిది మనం తప్పనిసరిగా తీసుకోవాలి. కాబట్టి ప్రోటీన్లు మనకు ఏ ఆహారంలో ఎక్కువగా దొరుకుతాయి అన్నది కూడా మనము చూసుకోవచ్చు.
అయితే మరి పోషాద్రి గారు, ఇప్పుడు మన ఆదిలాబాద్ పట్టలో చూసుకున్నట్లయితే మస్తు పంటలు పండుతున్నాయి. మరి ఈ పంటలల్లా ప్రోటీన్లు లేక మాంసకృతులు దొరికే పంటలు ఏమేమి ఉన్నాయి మరి?
ఇక్కడ ఏంటంటే మనకు శరీరానికి రోజుకు మగవాళ్లకు 60 గ్రాముల ప్రోటీన్లు కావాలి, ఆడవాళ్ళకైతే 55 గ్రాముల ప్రోటీన్లు కావాలి రోజు. 55 గ్రాముల ప్రోటీన్లు ఏ ఆహారంలో ఉంటాయంటే 55 గ్రాములు ఒకే ఆహారంలో దొరకవు. మనం పొద్దున 4 ఇడ్లీలు తిన్నాం, దాని ద్వారా మనకు ఒక 15 గ్రాముల నుంచి 20 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. ఒక పావు లీటర్ పాలు తాగినాం, దాని నుంచి ఒక 6 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. పల్లి చట్నీతో ఇడ్లీ తిన్నాం కాబట్టి వాటి ఒక 20 గ్రాములు అనుకోండి. పాలు ఛాయ్ తాగినాం కాబట్టి ఒక 23 గ్రాములు, ఇంకా 37 గ్రాములు బాకీ ఉంది. 37 గ్రాముల మధ్యాహ్నం అన్నం తింటాం, అన్నం ద్వారా ఒక 10 గ్రాములు వస్తుంది. తర్వాత మనం పప్పు తిన్నాము, లేకపోతే మాంసం తిన్నాము, చికెన్ తిన్నాము. ఒక 100 గ్రాముల చికెన్ తింటే మనకు 20 గ్రాముల వరకు ప్రోటీన్ అనేటువంటి దొరుకుతుంది. ఆరు ఒక 2 కోడిగుడ్లు తింటే 100 గ్రాములు, అంటే ఒక కోడిగుడ్డు మనకు 60 గ్రాముల బరువు ఉంటుంది. అదే మనం ఒక 2 కోడిగుడ్లు తింటే సుమారు ఒక 120 గ్రాములు 100 గ్రాములు వస్తాయి. కాబట్టి ఒక 14 నుంచి 15 గ్రాముల ప్రోటీన్ అనేటువంటి, అంటే మనం 3 పూటల సరైన మోతాదులో ఆహారం తీసుకున్నట్లయితేనే మన శరీరానికి ఈ యొక్క 60 గ్రాముల ప్రోటీన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రోటీన్లని మనం మగవారైతే 60 గ్రాములు, ఇంకా అదే గర్భిణీ స్త్రీలు అయితే ఇంకా అదనంగా తీసుకోవాలి. వాళ్ళు సుమారు 18 గ్రాములు అదనంగా ప్రోటీన్లు తీసుకోవాలి. ఇప్పుడు ఆడవాళ్ళు 55 గ్రాములు అని చెప్పాను కదా, సో వారు గర్భిణం దాల్చిన తర్వాత వాళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే వారి శరీరానితో పాటు వారి కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డకు కూడా మాంసకృతులు ఉంటేనే వాళ్ళ శరీర నిర్మాణం జరుగుతుంది, వాళ్ళ అవయవాలు అనేటువంటిది ఏర్పడతాయి. కాబట్టి శరీర కణజాలం అంటే మన శరీర నిర్మాణమే ప్రోటీన్లతో ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎక్కువ తీసుకోవాలి, ఎదిగే పిల్లలు కూడా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి, కిషోర బాలబాలికలు కూడా ఎక్కువ మోతాదులో ప్రోటీన్లు తీసుకోవాలి. తీసుకున్నట్లయితేనే మనకు వస్తుంది. ఇప్పుడు మన జిల్లాలో దొరికే ఆహార పంటల్లో చూసినట్లయితే మన జిల్లాలో గోధుమలలో దొరుకుతుంది ప్రోటీన్, కందులలో దొరుకుతుంది, పెసర్లో ఉంది, శనగలు ఉంది, పప్పు ధాన్యాలలో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని రకాల పప్పులలో మనకు ఒక 100 గ్రాముల పప్పు తింటే 20 నుంచి 25 గ్రాముల మధ్యలో ప్రోటీన్ అనేటువంటిది దొరుకుతుంది.
అదే పప్పు అన్న, తొగరి పప్పు, పెసరపప్పు, ఏ పప్పు?
అంటే ఒకదాని కొంచెం అటు ఇటు 20 నుంచి 25 గ్రాముల మధ్యలో ఉంటాయి.
ఎక్కువ మాత్రం తొగరి పప్పులు ఉంటుందేమో.
తొగరిలో ఉంటుంది, శనగపప్పులో కూడా ఉంటుంది.
పెసర్లు, మినపప్పులు.
హ్మ్.
అంతేకాకుండా మనం పప్పు అంటే రోజుకు కొంత పప్పు తినాలి, లేదా చికెన్ తినాలి, లేకపోతే అన్ని మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన రొట్టె తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా తీసుకున్నట్లయితే మనకు శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్ అనేది దొరుకుతుంది. పాలు తాగాలి, మంచిగా ఒక గ్లాసు పాలు తాగితే మనకు ఒక 150 ml పాలు తాగితే మనకు ఒక 5 గ్రాముల ప్రోటీన్ అనేటువంటి దొరుకుతుంది.
హ్మ్. ఆహా!
గుడ్ల ద్వారా మనకు మంచి ప్రోటీన్ అనేది.
హ్మ్.
అందుకే మనం సండే నుంచి మండే వరకు గుడ్డు తినాలని ఎందుకు చెప్తారంటే, ప్రతిరోజు గుడ్డు తినడం వల్ల మనకు ఈ యొక్క ప్రోటీన్లు మనం పొరపాట్ల రోజు కారము, పచ్చిపులుసు, మామిడికాయ తొక్కేసుకోనో లేకపోతే చట్నీ కారపొడి వేసుకొని తిన్నా కూడా అప్పుడు మన శరీరానికి ప్రోటీన్లు రావు.
అవును.
కాబట్టి అప్పుడు ఏం చేస్తాం, అరే కోడిగుడ్డు తిన్నాం అనుకో, ఈ రాంది ఆ కోడిగుడ్లు బ్యాలెన్స్ చేస్తా అన్నట్టు.
హుహు.
అందుకనే
అందుకే దవాఖాన చేరికైనోళ్ళకి కూడా ఒక కోడిగుడ్డు ఇస్తారు.
కోడిగుడ్లు తినమని చెప్తారు. అంటే ఆ అంగన్వాడీ సెంటర్లలో కూడా ఈరోజు ప్రభుత్వం ఎందుకు ఇస్తుందంటే కారణం అదే అన్నట్టు.
ఆ! ఆ!
మనకున్న ఆర్థిక వనరులు కానీ, మనకు పండించే పంటలు మనకు లేకపోవడము, పేదరికంలో ఉండడము, గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయలు దొరకకపోవడం, ఇలాంటి సందర్భంలో ప్రజలు తొందరగా అయిపోవడానికి చట్నీ వేసుకొని తినడము, కారపొడి వేసుకొని తినడము, లేకపోతే కారం నీళ్ళు పచ్చిపులుసు చింతపండుతో రసం చేసుకొని తినడం, ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు వాళ్ళకి శరీరానికి ప్రోటీన్లు రావు.
కానీ కడుపు మాత్రం నిండుతది కానీ ప్రోటీన్‌లు రావు.
కాబట్టి కానీ ప్రోటీన్లు రావు.
ఆ!
ప్రోటీన్ రాకపోతే శరీర నిర్మాణం జరగదు, ఆరోగ్యంగా కనిపించము, పరిగెత్తలేము, రోగనిరోధక శక్తి లేదు.
ఆ! ఆ!
మనము ఏ పని చేసినా మనం చిన్నపిల్లలైతే వాళ్ళకి చదువు అబ్బదు, వాళ్ళకి ఎక్కదు, మెదడుకు పనిచేయదు.
ఆహా! అంటే దిమాక్ కూడా పని చేయదు ఇగ. హ్మ్.
కాబట్టి ఈ యొక్క మరి నిద్ర కూడా, మంచి నిద్ర కూడా చాలా అవసరం. కాబట్టి ఇవన్నీ మన మాంసకృతులు సరైన మోతాదులో తీసుకున్నట్లయితేనే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, శరీరం దృఢంగా ఉంటుంది, ఎముకలు గట్టిగా ఉంటాయి, కండరాలు గట్టిగా ఉంటాయి. కాబట్టి మనము దొరికే ఆహారాన్ని సమతుల్యంగా అనేటువంటిది తీసుకోవాలి.
హుహు.
అందుకనే గుడ్డుని అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే గుడ్డుని గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ తప్పనిసరిగా తినాలనేటువంటి అవసరం అయితే ఉంది. పాలు తాగడం కానీ తప్పనిసరిగా ప్రజలందరూ చేయాలి.
హుహు.
గ్రామీణ ప్రాంతాల్లో నేను ఈరోజు శ్రోతలను కోరేది అదే, మనకు గుడ్డు ఇచ్చినప్పుడు దాన్ని తినండి, అదో వాసన వస్తుంది, ఏ గుడ్డు అయినా వాసనే ఉంటుంది, దాన్ని ఉడకబెట్టుకొని మంచిగా వండుకొని తినడం, ఉడకబెట్టుకొని తినడం, ముఖ్యంగా ఆమ్లెట్లు అట్లాంటివి కాకుండా ఉడకబెట్టుకున్న గుడ్డును తింటే మనకు ప్రోటీన్ అనేటువంటిది వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఉడకబెట్టి తింటే ఎక్కువ ప్రోటీన్ వస్తదేమో.
అలా తీసుకుంటే మంచిది.
అయితే మరి పోషాద్రి గారు, మన ఆదిలాబాద్ పట్ల కానీ ఎక్కడన్నా కానీ కొందరు మాంసం తిననోళ్ళు ఉంటారు, గుడ్లు తిననోళ్ళు ఉంటారు, కొందరు శాకాహారులే ఉంటారు.
అవును,
వాళ్ళకేం చెప్తారు మరి? వాళ్ళు వేసుంటే తిండి తినాల?
వాళ్ళు పప్పు ధాన్యాలు, ఇప్పుడు మన ఉత్తర భారతదేశంలో మాంసం తక్కువ తీసుకుంటారు కాబట్టి వాళ్ళలో ప్రోటీన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే వాళ్ళు ప్రోటీన్లు ఎక్కువ ఉన్న ఆహారం ఏంటి, వాళ్ళు స్వీట్స్ తింటారు, మంచి పాల పదార్థాలతో తయారు చేసిన స్వీట్లు ఉంటాయి, పన్నీర్ తింటారు, పాలతో తయారు చేసిన పదార్థాలు తింటారు, అలా ప్రోటీన్ మంచిగా ఉంటుంది.
ఆహా! ఆ!
అంతేకాకుండా వాళ్ళు పప్పులు మంచిగా పప్పుతోని తయారు చేసిన మంచి ముద్దపప్పు వండుకుంటారు, లేకపోతే పప్పుతో సాంబార్ చేసుకుంటారు, బేసన్ శనగపిండితోని వివిధ రకాల ఆహార పదార్థాలు తయారు చేసుకొని తినడము అనేటువంటివి చేస్తారు. మంచి జొన్న రొట్టెలు తినడము, మిల్లెట్స్ రొట్టెలు తినడము, ఇవన్నీ వాళ్ళు చేస్తారు. అంటే వాళ్ళ శరీరానికి కావాల్సిన 60 గ్రాముల ప్రోటీన్ని వాళ్ళు సమకూర్చుకుంటారు ఆ వాటి ద్వారా.
వాళ్ళు అట్లా చేసుకుంటారు. హ్మ్.
కానీ ఇక ఈ యొక్క గుడ్ల ద్వారా వచ్చే ప్రోటీన్లు అనేటువంటి చాలా నాణ్యమైనవి మిగతా అన్నిటితో పోలిస్తే.
ఆహా!
అంటే గుడ్డు తినని వారు కూడా గుడ్డు తింటే మంచిది వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు శరీరానికి పంటల ద్వారా లభించే ప్రోటీన్ల కన్నా ఈ యొక్క మాంసం ద్వారా లభించే ప్రోటీన్లు, ముఖ్యంగా గుడ్డు ద్వారా లభించే ప్రోటీన్లు చాలా శ్రేష్టమైనవి.
హ్మ్. మంచి అన్నట్టు.
అందుకే గుడ్డుని ఏమంటారంటే సంపూర్ణ ఆహారం అంటారు అన్నట్టు.
ఒక గుడ్డులో మనకు అన్ని రకాల పోషకాలు దొరుకుతాయి కాబట్టి మంచి ప్రోటీన్లు, అమినో యాసిడ్స్, మనకు శరీరానికి కావాల్సినటువంటి జింక్ కానీ, ఐరన్ కానీ, కాపర్ కానీ, విటమిన్లు కానీ పుష్కలంగా ఉంటాయి. మరియు కొవ్వు కూడా ఉంటుంది అందులో. కాబట్టి గుడ్డును మనం సంపూర్ణ ఆహారంగా అంటాం అన్నట్టు. అందుకే గుడ్డును తప్పనిసరిగా ప్రభుత్వము సరఫరా చేసే అంగన్వాడీ సెంటర్లలో కానీ, ఆశ్రమ పాఠశాలలలో కానీ, విద్యార్థులైనా కానీ, గర్భిణీ స్త్రీలైనా కానీ, చిన్నపిల్లలైనా కానీ తప్పనిసరిగా విధిగా గుడ్డుని తినాలని నేను కోరుకుంటున్నాను.
చాలా మంచిదండి పోషాద్రి గారు. ఈ రోగనిరోధక శక్తిని పెంచుట్ల ప్రోటీన్లు లేక మాంసకృతుల పాత్ర ఎట్లుంటుందో మంచిగా చెప్పిండ్రు. ఈ కార్యక్రమం వినేటోళ్ళు శ్రోతలు ఈ ముచ్చట్లన్నింటినీ విని మంచిగా ఎప్పుడు ఈ కరోనా రాకుండా ఉండాలంటే గిట్లా మీరు చెప్పిన విధంగా ప్రోటీన్లు అంటే మాంసకృత్తులు దొరికే తిండి తినాలని కోరుకుంటూ ఈ ముచ్చట్లు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనసు నిండా.